క్రమము ఏంటి? యేసయ్య ఇంకోటి నేర్పబో, దేవుడు నేర్పేది ఏంటంటే క్రమాన్ని నేర్పుతాడు. క్రమమైన ప్రార్థన, క్రమమైన విశ్వాసము, అన్నిటిని ఒక క్రమం. ఆరు బాణలు ఒక చోట పెట్టి వాటిని ఏమన్నాడంటే, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. ఏం చేశాడు యేసుప్రభు వారు అన్నారు? అంచుల మట్టుకు అంటే ఫుల్లుగా నింపేశారు, ఫుల్లుగా నింపేశారు, అంచుల మట్టుకు నింపేశారు. అంటే ఆ యొక్క బాణలు అనగా ఆ కుండలు, ఆ కుండలు నిండిపోయేంత వరకు నీళ్లు నింపేశారు. ఎన్ని బాణలు? ఆరు బాణలు. ఎన్ని బాణలు? ఆరు బాణలు నింపేసినప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు ఆయన వారితో మీ వారితో మీరిప్పుడు మంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుపోమ్మని చెప్పగా, ఇంకో మాట ఏమన్నాడంటే, ఈ నీళ్లను తీసుకెళ్ళి మంచి విందు అన్నాడు. ఏమన్నాడు?
మంచి
యేసయ్య ఏ మాట ప్రకారం చెప్పాడో ఈ మంచి విందును తీసుకెళ్ళి ప్రధానికి ఇమ్మన్నప్పుడు అక్కడున్న అక్కడున్న పరిచారికులు తెలుసు ఆ ద్రాక్షరసం అయిపోయిందని, ఆ ఇంటిలో వాళ్ళకి తెలుసు. కానీ ఒక ప్రధానికి, అక్కడున్న పెళ్లి పెద్దకు తెలియదు అన్నమాట. ఏంటి?
పెళ్లి
ఆ పెళ్లి పెద్దకు తెలియదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు వారు చెప్పినట్టుగా చేశారు. వీళ్ళు ఇక్కడ దేవుని పిల్లలు ఎలా ఉంటారంటే దేవుడు చెప్పినట్టుగా చేస్తారు. దేవుడు చెప్పినట్లుగా ఇదిగో ఈ విందుని ఏమంటున్నాడు అక్కడ, మంచి విందును ప్రధాని యొద్దకు తీసుకొని పొమ్మని చెప్పగా వారు తీసుకొని పోయారు. ఇక్కడ రెండో మాట ఏమంటున్నాడు, పరిచారకులు చెప్పినట్లుగా ప్రధాని దగ్గరికి తీసుకువెళ్ళగానే వీళ్ళలో ఒక భయం ఏర్పడింది. ఎవరికి? కానాలో ఉన్న అక్కడున్న పరిచారకులకి, అక్కడున్న వారందరికీ ఒక భయం ఏర్పడింది. ఇప్పుడు ఏం జరగబోతే, ఈ నీళ్లను తీసుకెళ్ళమన్నాడు, ఈ ద్రాక్షరసం కాకపోతే, ఇది మంచిగా ఉండకపోతే ఇప్పుడు ఆ ప్రధాని మా పెళ్ళి ఆపేస్తాడని భయముతో వణుకుతో గడగడ గడగడగలాడిపోతున్నారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే, ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులు తెలిసింది కానీ విందు ప్రధానికి తెలియపోయిన గనక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచించినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుణ్ణి పిలిచి ఏమంటున్నాడు అక్కడ పెళ్లి కుమారుల్ని అక్కడ పిలిచి ఏమంటున్నాడంటే, మొట్టమొదటిగా ఒక మాట రాయబడింది.
పెళ్లి
ఆ పిలిచి ఏమన్నాడు చూద్దాం. ఆ ప్రతి వాడు మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షరసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. ఇక్కడ ఒక మాట ఏమన్నా, ప్రతి వారు మంచి ద్రాక్షరసాన్ని ముందుగా పోస్తారు, కానీ నువ్వు ముందుగా ఏం పోసావంటే మత్తుని, అంటే మందుని పోసావు. ఏం పోసావు?
మత్తుగా ఉండే ద్రాక్షారసము పోసావు నువ్వు, కానీ ఇప్పుడు మంచిది ఇచ్చావు మాకు అంటున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ద్రాక్షారసము అనగా కొంతమంది ఏమంటున్నారంటే మందు. యేసు ప్రభు వారు మందు తాగారుగా, యేసు ప్రభు వారు కూడా ద్రాక్షారసము తాగారుగా. వాళ్ళకి తెలియదు, లోకంలో ఉన్న జ్ఞానాన్ని బట్టి మాట్లా. ఆయన చేసింది ఏంటంటే చెడ్డ కుళ్ళిపోయిన వాటిని ద్రాక్షారసంగా చేస్తారు. అదవుతుందా? కుళ్ళిపోయిన వాటిని, కుళ్ళిపోయి వాటిని చచ్చిపోయి అందులో పురుగులు గిరుగులు ఉండి నాశనమైపోయి ఎన్నో రోజులు కుళ్ళబెట్టి నిలవబెట్టిన వాటిని తీసుకువెళ్ళి ద్రాక్షారసం చేస్తే అది మత్తునిస్తుంది, అది చెడ్డ వాసన కలిగి ఉంటుంది. కానీ దేవుని చేతిలో ఉన్న ద్రాక్షారసం ఏంటంటే మంచిది. కానీ ఈ రోజున యేసు ప్రభు వారిని ఏమంటున్నారంటే ఆయన కూడా మందు తాగాడు అంటే ఆయనను కూడా చెడ్డవానిగా క్రియేట్ చేస్తున్నారు. అజ్ఞానం, జ్ఞానం లేక ఆయన ఇచ్చింది శ్రేష్టమైనది. ఎప్పుడైనా ఒక ఆహారాన్ని, ఒక కాయ తీసుకున్నాం అంటే అది కుళ్ళిపోయింది మనం తింటే మంచిదా? బాడీకి మంచిది కాదా? అది చెడ్డది. ఎందుకంటే మన శరీరాన్ని కుళ్ళబెట్టేస్తుంది. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? నువ్వు మంచి ఫలాలు తినమన్నాడు, మంచి ఆహారాన్ని తీసుకోమన్నాడు. ఆయన ఇచ్చేవన్నీ శ్రేష్టంగా ఉంటాయి. చెడ్డ వాటిని ఇచ్చే ఈ సైతాన్ అయితే మంచి వాటిని ఇచ్చేది మన ప్రభు అయిన తండ్రిది. ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని, ఆయన మంచే చేయాలనుకుంటాడు తప్ప చెడిపోయిన వాటిని తాగమని ఏ మాత్రము ఏ గ్రంథములో ఇవ్వలే. ఈ పరిశుద్ధ గ్రంథములో ఎక్కడా రాయబడలే. మీరు చెడ్డ వాటిని తీసుకొని మీ శరీరాన్ని కొల్లబెట్టుకుంటున్నారు. ఈ శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటున్నారు. దేవుడు ఎప్పుడు శ్రేష్టమైంది ఇవ్వాలనుకుంటాడు. దేవుడు చెడ్డ వాటిని ఇవ్వాలని ఎప్పుడు ఆశించడు. ఇక్కడ ఈ ఖానా విందులో కూడా అదే జరుగుతుంది. ఆ ప్రధాని నోరు ఏమైందంటే మొట్టమొదటిగా భయంకరమైన మత్తు ద్రాక్షరసాన్ని తాగాడు. కానీ ఎప్పుడైతే యేసయ్య ఆ స్థలానికి వచ్చాడో ఆ స్థలమంతా ఏమైపోయిందంటే చెడ్డ వాటిని తాగే వాళ్ళు కాస్త ఇప్పుడు ఏమైపోయారు? మంచి వాళ్ళగా మారిపోయారు. మంచి ద్రాక్షరసం తాగారు. అప్పుడు దాకా మందుకు బానిసైపోయి శరీరాన్ని కుళ్ళబెట్టుకొని శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటూ వారు ఆనందముతో ఆ గంతులు వేస్తూ భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు యేసయ్య స్థలములోకి రాగానే, యేసయ్య ప్రదేశంలో రాగానే అక్కడ వారి శరీరాలు కుళ్ళిపోయిన వాటి కాక శ్రేష్టమైన ఆహారాన్ని ఇస్తున్నాడు, శ్రేష్టమైన విందునిస్తున్నాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య నువ్వు ఆహ్వానించినప్పుడు, ఆ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నప్పుడు, దేవుని మాట ప్రకారం నువ్వు జీవించి నడుచుకుంటూ నీ కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు అద్భుత కార్యము చేస్తాడు ఖచ్చితం. ఎందుకంటే నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధులై ఉండమంటున్నాడు. నువ్వు అపవిత్రంగా ఉండిన ఎడల నీకు ఎలా నీకు నీకు కార్యము జరుగుతాయి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు చెడ్డవాళ్ళుగా ఉంటే నువ్వు సైతాను సంబంధించిన వాడివి. దేవుడు ఎప్పుడు మంచినే చేయాలని కోరుకుంటాడు. చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, ఇవన్నీ శరీర ఈచ్ఛలు, ఇవన్నీ సైతానికి సంబంధించినైతే నా దేవుడు ఆత్మకు సంబంధించిన వాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతలో అగ్ని కూడా కాలిపోయేంత పరిశుద్ధత కలిగిన వాడు. అలాంటి దేవుడు మనకున్నాడు. అర్థమవుతుందా? పరిశుద్ధత అంటే ఆషామాషి విషయం కాదు. పరిశుద్ధులుగా జీవించాలంటే ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి. ఈ లోకం నిన్ను పడగొట్టాలని చూస్తుంది. కానీ దేవుడు నీకు తోడుండగా వాళ్ళు ఏమీ చేయలేరు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఏమని సెలవిస్తుందంటే, అక్కడ ప్రధాని ఆ ఆహారం తీసుకోగానే తనలో ఉన్న పరిస్థితి అంతా మారిపోయింది. ఎంతటి చక్కటి ద్రాక్షారసం ఇచ్చావు, ఇంతటి ద్రాక్షారసం ముందెందుకు ఇవ్వలేదు, నీవు దాచేసుకున్నావు అని వాళ్ళందరి మీద ఆనందపడుతున్నాడు. అవన్నీ వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారంటే, ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, మన దేవుని ఆహ్వానిస్తే, దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తే, నీ కుటుంబంలో ఏ సమస్యలున్నాయో, ఏ నిందలున్నాయో, ఏ అవమానాలున్నాయో వాటినన్నిటినీ తీసివేసి, వాటినన్నిటినీ పారదోలి నీకు దేవుడు శ్రేష్టముగా ఇస్తాడన్నమాట. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, అయ్యా మా పరిస్థితులు ఎందుకు మారట్లా? నీలో చెడ్డ తలంపులున్నాయి, నీవు చెడుగా ఉంటున్నావు, దేవుడు చెప్పినట్లుగా జీవించట్లేదు, అందుకే నీ పరిస్థితులు మారవు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని విధాలుగా నువ్వు దేవుడికి మొరపెట్టినా, నీలో ఉన్న కుళ్ళును నువ్వు తీసుకోకపోతే, నీలో ఉన్న వ్యర్థాన్ని నువ్వు తీసుకోలేకపోతే, నీ శరీరం ఏ విధంగా అయితే కుళ్ళిపోతుందో నీ ఆత్మీయ జీవితం అలా కుళ్ళిపోతుంది, నీ కుటుంబ పరిస్థితి కుళ్ళిపోతుంది, నీ పరిస్థితులన్నీ భయంకరంగా కుళ్ళి కుసించుకుపోయి భయంకరమైన చెడ్డ ద్రాక్షరసం వలె వాసన కొట్టే భయంకరమైన స్మెల్ కొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవుని ఆహ్వానించినప్పుడు ఆయన ఒక క్రమాన్ని నేర్పుతున్నాడు. ఆరు బాణలంట, అంటే ఆరు రోజులు. ఆరు రోజులు నువ్వు కష్టపడుతూ ఉన్న నీ ప్రతిఫలము దొరకట్లేదంటే కారణం ఏంటంటే నీలో చెడ్డ తలంపులున్నాయి, చెడు సావాసాలున్నాయి.
ఉదయం అంతా కష్టపడతా ఉంటావు. ఆ కష్టాన్ని తీసుకొచ్చిన నీకు యజమాని జీతం ఇస్తే దేవుని కృపను బట్టి అవి దేవునికి వాడక లేక కుటుంబానికి వాడుకోకుండా నీ చెడ్డ స్నేహితులకు వాడుకుంటున్నావు, నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు. అందుకే నువ్వు ఎంత ప్రయాసపడినా అది వ్యర్థమే. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, మన దేవుడు ఎవరంటే మంచి మార్గాన్ని నేర్పించేవాడు. మన దేవుడు చెడ్డ మార్గాన్ని నేర్పించి నువ్వు చెడ్డగా ప్రార్థన చేసినా, నువ్వు చెడ్డ తలంపులతో అది కావాలి ఇది కావాలని కోరుకుంటే ఇచ్చే దేవుడు ఎంత మాత్రము కాదు. నువ్వు నిజాయితీగా యథార్థంగా పరిపూర్ణత కలిగిన ప్రార్థన చేయాలి. ఏవైనా నీవు దేవునికి ఇష్టమైన పనులు చేయాలి, పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడు దేవుని యొక్క కనికరం నీ మీదకి వస్తుంది. ఆ పెళ్లి వివాహములో ఎలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయో ఈ రోజున కుటుంబంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నా పిల్లల్ని నన్ను ఆహ్వానించు. ఏమన్నాడు? ప్రార్థన చేసే వాళ్ళని, నిత్యము దేవునితో గడిపే వాళ్ళని ఆహ్వానించు. వారితో పాటు దేవుడు కూడా తన తన పిల్లలతో కూడా దేవుడు అడుగు పెట్టే స్థలములో మహాద్భుత కార్యాలు జరుగుతాయి. ఈరోజు ఎవరైతే సేవకులను నీ ఇంటిలోకి ఆహ్వానిస్తున్నారు, సేవకులతో నిత్యమును ప్రార్థన చేయించుకుంటున్నావు, నీ పరిస్థితులను దేవుడు మార్చేయబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట, నన్ను ఆహ్వానించు, నా మాట ప్రకారం జీవించు, ఖచ్చితంగా నీ ప్రార్థన నేను ఆలకించి నీకు చక్కటి జవాబిస్తాడు దేవుడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్పేవన్నీ సత్యాలే. అసత్య బోధలు చేసేవాడు కాదు మన దేవుడు. యథార్థవంతుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన చెప్పినట్లు చేస్తాడు అంతే. నీకు వాగ్దానం ఇచ్చాడంటే నెరవేర్చకుండా మానడు. ఈ సంవత్సరం నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని పట్టుకుని నువ్వు దేవుని అడిగిన ఎడల ఖచ్చితంగా దేవుడు సమాధానం ఖచ్చితంగా నీ మీద వస్తుంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్యను నువ్వు ఆహ్వానించాలి. ఆ కానా విందులో ఉన్న అవమానాలు, నిందలన్నీ ఏ విధంగా అయితే కొట్టివేయబడినాయో, నీ జీవితంలో ఏ నిందలు అవమానాలు నిన్ను వెంటాడుతున్నాయో వాటినన్నిటిని దేవుడు తీసేయబోతున్నాడు. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ఈ లోకంలో ఉన్న వాటి కోసం నీ మనసు ఉంచుకోవద్దు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాటలకు నువ్వు లోబడాలి. అందుకే ఈ రోజున ఈ వాక్యము ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
వాక్యానుసారంగా నువ్వు జీవించట్లేదేమో, వాక్యానుసారంగా నడవట్లేదేమో, వాక్యములో ఉన్న దేవుని మాటలు పెడచెవిన పెట్టి నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావేమో. అందుకే దేవుడు మనతో, నీతో, అందరితో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీ పరిస్థితిని మార్చే దేవుడు. ఆయన మాట ప్రకారం నువ్వు జీవిస్తున్నావా లేదో నీ ఆత్మ పరిశీలన చేసుకో. నా దేవుడు చెప్పాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి నేర్పించండి. ఇదిగో దేవుని మాటలు ఇవిగా. దేవుడు ఈ కానా విందులో చేసిన ప్రతి ఒక్క కార్యాల గురించి అనేకులకు షేర్ చేయండి. ఈ లోకంలో ఉన్న వాటి కోసం టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఎక్కడ చూసిన భయంకరమైన యుద్ధాలు. యేసయ్య రాకడ దగ్గరలో ఉన్నా ఎంతకాలం నువ్వు దేవునికి దూరమై ఉంటావు? ఎంతకాలం దేవునికి నువ్వు వ్యతిరేకంగా జీవిస్తావు? ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏంటంటే, నీ బ్రతుకును మార్చడానికి ఆయన చాలిన దేవుడు. యేసయ్యను ఇంట్లోకి ఆహ్వానించు. నీ హృదయం అనే తలుపు తట్టుతున్న యేసయ్యను ఆహ్వానించు. ఆయన మాటల ప్రకారం జీవించు. నువ్వు ఖచ్చితంగా దేవుని పిల్లవాడిగా ఈ సమాజానికి నిరూపించుకో. నా తండ్రి బిడ్డ, ఆ తండ్రి యొక్క బిడ్డలని నువ్వు నిరూపించుకునేలా జీవించు. అట్టి బ్రతుకు నాకు దయచేయని ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేవుని అడిగినలా ఖచ్చితంగా దేవుడు నీకు అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు.